One more sister is there. బెంగళూరులో ఉంటున్నాడు. ఆయన దగ్గర కంప్లైంట్ తీసుకుంటాము. లేకపోతే వేరే ఫాలో అప్.
Srikakulam జిల్లా టెక్కలి మండలం పలాసలో ఉన్న శ్రీ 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 VenkateswaraSwamy దేవస్థానంలో జరిగిన ప్రమాదంలో రాపాక విజయ, రామేశ్వరం గ్రామానికి చెందిన ఏదూరు చిన్నమ్మి, నందిగామ మండలపు శివరాంపురం గ్రామానికి చెందిన చిన్ని, యశోదమ్మ మరణించారు. YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ తొక్కిసలాటలో మరణించిన వారికి 2 లక్షల రూపాయలు Compensation చెక్కు రూపంలో అందజేశారు మాజీ మంత్రివర్యులు DharmaKrishnaDasu, టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ParadeTilak.
తరఫున జగన్ దాస్ గారు వచ్చారు కదా, జగన్ దాస్ 10,000. నేను అనరాకపోతే రెస్పాండ్ అవ్వడానికి నాకు రిటర్న్ చెప్తూ మా ఏరియా వాళ్ళు ఉంటారని నా
కొంత పెద్ద వచ్చారు
వారు ఎమ్మెల్యే
తిలక్ గారు ఇచ్చారు.
సార్ ఒకసారి
ఇంకా ఆ ప్రభుత్వానికి కూడాను ఉన్న 10 లక్షలు కూడా ఇమ్మంటున్నారు. 15 ఇచ్చారు కదా, 25 లక్షలు ఇమ్మన్నాం మేము, 15 లక్షలు ఇచ్చారు.
15 ఇచ్చారు కదా, 15 లక్షలు.
ఉన్న 10 కూడా ఇవ్వండి అని చెప్పి దెబ్బలాడుతున్నారు.
అంతే, కేసు కావాలంతే.
ఇవి.